Hi friends, welcome to మన Ratnam competitive channel. Friends, పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉద్యోగాలకు కాల్ లెటర్స్ అయితే కనుక ఇక్కడ విద్యాశాఖ చాలా స్పష్టంగా కాల్ లెటర్స్ గురించి కూడా చెప్పడం జరిగింది. రాత్రి పది గంటలకు పది గంటలకైతే మెరిట్ లిస్టు విడుదల చేసింది. పీజీటీ, టీజీటీ తర్వాత ఎస్ఏ, ఎస్జిటి మిగిలినటువంటివన్నీ దాదాపుగా పన్నెండు గంటల కల్లా అన్నీ ఇక్కడ చాలా నేను మీకు నిన్న వీడియోలు కూడా చెప్పాను. నిన్న సాయంత్రం ఎనిమిదిన్నర వరకు కూడా మనకి రాలేదు. ఒకవేళ మేబీ అయితే తొమ్మిది పది గంటలకు రావచ్చు లేదా పన్నెండు గంటలకు రావచ్చు అని కూడా మీకు స్పష్టంగా చెప్పా. ఒకసారి మీరు చూడండి. ఇక ఈ వీడియో ఒకవేళ మీరు క్రొత్తవారు అనుకోండి, దయచేసి మీరు జాగ్రత్తగా వినండి, అర్థం చేసుకోండి. పరీక్ష రాసినటువంటి అభ్యర్థులు కొత్తవారైనా కానీ అందరూ ప్రతి ఒక్కరికి కూడా ఈ రత్నం సార్ మీకు చాలా ఉపయోగమయ్యేటట్లుగా మీకు అన్ని విషయాలు ఎంత స్పష్టంగా ఎంత క్లియర్గా ఎవ్వరు చెప్పరండి. అసలు ప్రతి ఏటా డిఎస్సి ఉంటుందని మంత్రి గారు చెబుతున్నారు కదా. సో నేను దానికి సంబంధించి మరొక వీడియో పెడతాను. నాకు తెలిసి ఎప్పుడు ఉంటుంది, ఒకవేళ మేబీ ఎన్ని పోస్టులతో రావచ్చు అన్నది కూడా నేను చెప్తా. సార్ నేను ఈసారైనా సరే సిన్సియర్గా నేను ప్రిపేర్ అవుతాను సార్ అంటే నేను మీకోసం అండి చాలా అద్భుతంగా ఒక group D S C, TET, D S C, so government notification సంబంధించి అన్ని పోస్టులకు సంబంధించి జనరల్ స్టడీస్ ఆల్రెడీ బ్యాచ్ అనేది స్టార్ట్ చేశాను. నీకు గవర్నమెంట్ జాబ్ వచ్చేంత వరకు నిన్ను గైడ్ చేయటం, నీకు జాబులో జాయిన్ చేయటమే ఈ రత్నం సార్ యొక్క ప్రధానమైనటువంటి విధి. అలాగా నేను జాయిన్ అవుతాను సార్ అనుకుంటే నేను ఫీజు ఏమీ కాదండి, ఫీజు ఏమీ తీసుకోవట్లా, కేవలం గ్రూప్ మెయింటెనెన్స్కి మాత్రమే అక్కడ పెట్టాను. అది మీకు చా ఎంత రీజనబుల్గా గవర్నమెంట్ జాబ్ వచ్చేంత వరకు ఎవడో ఇవ్వడు. పైగా నేను మెటీరియల్ ఇస్తున్నా, టెస్ట్లు పెడతా, అన్నీ పెడతా, ప్రతిదీ పెడతా. మీరు ఆలోచన చేసుకోండి, తప్పేం కాదు కదా. లేదులే పలానా కోచింగ్లో ఒక లక్ష రూపాయలు రెండు లక్షలు ఖర్చు అయినా పర్వాలేదు అనుకుంటే వెళ్ళిపోండి. ఈరోజు కాల్ లెటర్స్ కూడా విద్యాశాఖ ఏం చెప్పింది మీకు ఆలోచన చేయండి. ఫస్ట్ మెరిట్ లిస్ట్ అన్నాం, మేము మెరిట్ లిస్ట్ వదిలేసాం. కాల్ లెటర్స్ అనేది మీరు మీ వ్యక్తిగత లాగిన్లో చెక్ చేసుకోండి, అర్థమైందా? సో మీ వ్యక్తిగత లాగిన్లో అంటే మళ్ళా చాలామంది ఎలా ఉందంటే, సార్ నాకు ఉద్యోగం వస్తుందా నా మార్కులకి, నాకు ఉద్యోగం వస్తుందా ఈ మార్కులకి, నాకు ర్యాంక్ ఎంత వచ్చింది కదా నాకు వస్తుందా అని చాలామంది ఈ డైలమాలో ఉండిపోయి అడుగుతారు. ఫస్ట్ ఆ డైలమాలో ఉండిపోతారు. మీకు అందుకని విద్యాశాఖ ఏం చెప్పింది, మీ వ్యక్తిగత లాగిన్లోనికి వెళ్ళి మీరు సెలెక్ట్ అయితే, సెలెక్టెడ్ క్యాండిడేట్ అయితే రోస్టర్ ప్రకారంగా మీకు కాల్ లెటర్ ఉంటుంది, మీరు డౌన్లోడ్ చేసుకోండి. మీ కాల్ లెటర్ ఉంటుంది, మీరు డౌన్లోడ్ చేసుకోండి. అది మీ వ్యక్తిగత లాగిన్లో చాలా స్పష్టంగా చెప్పారు. తర్వాత సర్టిఫికేట్ అప్లోడ్ చేయాలి, సర్టిఫికేట్స్ అన్నీ అప్లోడ్ చేయాలి. ఒకవేళ ఏదైనా అప్లోడ్లో అక్కడ సర్టిఫికేట్స్ లేకపోతే కనుక నీ తర్వాత వాళ్ళకి అవకాశం వచ్చేస్తుంది. కాబట్టి జాగ్రత్త పడండి. అదేవిధంగా ఇది ఇక వెరిఫికేషన్ కూడా చెప్పడం కూడా జరిగింది. ఇక తర్వాత సెకండరీ ఇంకోటి ఏంటంటే, మీ అందరికీ ఇప్పటికైనా చాలామంది అభ్యర్థులు మీరు అర్థం చేసుకున్నారో లేదో నాకు తెలియదు, కానీ మీరు ప్రతి వీడియో చూడండి. ఎస్పెషల్లీ కర్నూలు జిల్లా, కర్నూలు జిల్లా నేను ప్రతి జిల్లాలో ఎనభై మార్కులు దాటిన వాడు ఏమంటే మీరు ఏ జిల్లాలో అయినా చూడండి, ఎస్జిటి వాళ్ళు మినిమం ఎనభై మార్కులు దాటిన వాళ్ళు వంద, ఒక చిన్న జిల్లా అయితే మినిమం నూట ముప్పై నూట యాభై మంది ఎనభై మార్కులు దాటేసిన వాళ్ళు. మీకు శ్రీకాకుళం జిల్లాలోనే ఎనభై మార్కుల నుంచి పైన, ఎనభై కంటే పైన ఉన్నటువంటి వాళ్ళు అసలు అక్కడున్న పోస్టులకి ఎనభై రెండు ఎనభై మూడు కూడా ఉద్యోగాలు. నేను ఇదే చెప్పా, కర్నూలు జిల్లాలో ఎనభై మార్కులు దాటిన వాళ్ళు బాబు నేను నేను మీరు చూడండి ఆరు వందల మంది దాకా ఉన్నారా బాబు అని అంటే ఎవ్వడు నమ్మల, ఎవ్వడు నమ్మల. కానీ ఇవాళ కర్నూలు జిల్లాలో ఎనభై మార్కులు దాటిన వాళ్ళు ఎనిమిది వందల డెబ్బై నాలుగు మంది. ఎనభై నుంచి కేవలం డెబ్బై ఐదు మార్కుల లోపు వాళ్ళే వాళ్ళే ఉంటారు. ఇంకా డెబ్బై ఐదు కూడా ఉద్యోగం వస్తుందో రాదో డౌటే కదా. నేను ఈ విషయాల్ని చెబితే ఆడు ఎవడో పెట్టాడు డెబ్బై మార్కులకు ఉద్యోగం వచ్చేస్తుంది, ఆ టాప్ లెవెల్లో కర్నూలు జిల్లాలో టాప్ ఉంటాడు, తోపు ఉంటాడు, గీపు ఉంటాడు అని పెట్టాడు. ఎందుకండి మీకు ఎన్ని ఇన్ని విషయాలు ఇన్ని వాస్తవాలు చెప్తుంటే దయచేసి గుర్తెట్టుకోండి, CUT OFF వివరాలు మీకు అక్కడ పెట్టలే. మీ వ్యక్తిగత లాగిన్లో మీరు సెలెక్ట్ అయితే కనుక సెలెక్టెడ్ క్యాండిడేట్, సో మీకు కాల్ లెటర్ వస్తుంది, అదొక్కటే ఆధారం, అంతకంటే ఏమీ లేదు. అర్థమైందా? అంతకంటే ఏమీ లేదు. సో CUT OFF వివరాలు ఒకవేళ పెడితే ఈరోజు రేపు నాకు తెలిసినంత వరకు ఈరోజు నైట్కి కానీ రేపు కానీ మీకు CUT OFF వివరాలు పెట్టొచ్చు, అంతే. అంతేగాని ర్యాంకులు కూడా ఇచ్చేసరిగా ర్యాంకులు బట్టి నేను అన్ని జిల్లాలకు సంబంధించి ఒక్కొక్క జిల్లాకు సంబంధించి పోస్టులు ఏ ర్యాంక్ వరకు ఉద్యోగం వస్తుంది అనేది కూడా నేను ప్రతి వీడియో చేస్తాను. దయచేసి గుర్తుపెట్టుకోండి ప్రతి ఒక్కరూ. సార్ సిన్సియర్గా చదివేటువంటి అభ్యర్థులకి అయితే కనుక మన గ్రూపు మీకు చాలా స్వాగతం చెప్తున్నా. గవర్నమెంట్ జాబ్ వచ్చేంత వరకు నీకు ఇంతకంటే మంచి అవకాశం ఎవడో ఇవ్వడు. రత్నం సార్ చెప్పేది మీరు ఆలోచించండి, ప్రతి జిల్లాలో ఎనభై మార్కులు దాటిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు? ముందు నుంచి ఈ విషయాలను చెబితే పట్టించుకోలే. ఇప్పుడైతే మీరు కింద చూడండి, ఎనభై మార్కులు బాబోయ్ అని మీరు ముందు నుంచి చెప్తే ఎవడో పట్టించుకోలే. ఇవాళ ఒక్క కర్నూలు జిల్లాలో ఎనభై మార్కులు, చిత్తూరు జిల్లాలో ఎనభై మార్కులు దాటిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు? అర్థమైందా? మీరు అన్ని అన్ని రకాల పోస్టులకేనండి, అన్ని రకాల పోస్టులకి ఎనభై మార్కులు దాటిన వాళ్ళు ప్రతి జిల్లాలో మినిమం మీరు ఏ పోస్టు చూసినా కానీ వంద మంది మినిమం ఉన్నారు, వంద మంది మినిమం ఉన్నారు ప్రతి జిల్లాలో కూడా. ఎంతకంటే నిదర్శనాలు ఏమైనా కావాలా? మీరు?